Hi guys, welcome back my YouTube channel cute pilla puppy. First of all అందరూ వెంటనే వెళ్ళి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. సో వీడియో వచ్చేసి ఏంటంటే, మా వీధిలో ఒక మామిడికాయ చెట్టు ఉంటుంది. నేను ఫోర్ డేస్ నుంచి గమనిస్తున్నా, ఫుల్ మామిడికాయలు కాసినాయి. అయితే ఆ చిన్నమ్మని వెళ్ళి, చిన్నమ్మ రెండు మామిడికాయలు ఇయ్యి అంటే ఏమంటుందంటే, మాకే కావాలి మీకెందుకు ఇవ్వాలో అది ఇది అని అంటుంది. సో అట్లా మంచిగా అడిగితే ఎవరు ఇయ్యరు. అందుకని నేనేం చేద్దాం అనుకుంటున్నా అంటే దొంగతనం చేద్దాం అనుకుంటున్నా
సార్ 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 ఏంటి సార్ అది?
అంటే దొంగతనం చేద్దాం అనుకుంటున్నా. సో నేను ఎట్లా దొంగతనం చేస్తాను నాతో పాటు మీరు కూడా చూడండి. నేను ఎలా దొంగతనం చేస్తానో కామెంట్ కూడా చేయండి. సో వీడియోలకు వెళ్దాం పదండి. అయితే వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చాం, వాళ్ళు ఉన్నారా లేదా మెల్లగా వెళ్ళి చూద్దాం. సైలెంట్గా
సైలెంట్.
వాళ్ళ ఇంటికాడ అయితే ఎవరివో చెప్పులు ఉన్నాయి గాయస్, నాకు తెలియదు. నేను
నువ్వు ఊరుకోమా.
అట్లయినా మెల్ల వాళ్ళు పండుకున్నట్టున్నారు, మెల్ల వాళ్ళు పండుకున్నారు, మనం దొంగతనం చేద్దాం.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
చూడండి ఎన్ని మామిడికాయలు కాసి.
ఓయమ్మా,
నువ్వు అక్కడ
ఓ నాయనా, ఏంది ఇది?
ఉరికేది కూడా తీయ.
ఆగరా నాయనా నీవు.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటా.
సో గైస్ చూసారుగా నేను ఎట్లా దొంగతనం చేశానో. తను మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా దొంగతనం చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి. సో నా వీడియో కానీ మీకు నచ్చి, ఆడెవరో వస్తుండ్రు భూమిక, అమ్మా వాళ్ళు కానీ వస్తుండ్రు, దాచిపెట్టుకో దాచిపెట్టుకో.
పోదాం పా ఇంటికి పంపు.
డాష్ పెట్టుకున్నాను. అయితే సో ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీరందరూ ఇట్లనే సపోర్ట్ చేయండి. మంచిగా సపోర్ట్ చేస్తే నేను ఇంకా ఫన్నీ వీడియోస్ చాలా చేస్తాను. ప్లీజ్ గైస్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు కూడా ఇట్లాంటి దొంగతనాలు చేస్తే మర్చిపోకుండా కామెంట్ చేయండి.